బుధవారం ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ వారు యాదమరి IOCL మాక్ డ్రిల్ రిహార్సల్స్ నిర్వహించారు.
6 మంత్స్కి ఒక మాక్ డ్రిల్ చేయాల్సి వస్తుంది. అప్పుడు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అందరినీ కూడా పిలవడం జరుగుతూ ఉంది. అలాగే వాళ్ళు చట్టంలో లేకపోయినా కానీ వాళ్ళు ఎవ్రీ మంత్ వాళ్ళు ఇంటర్నల్గా మాక్ డ్రిల్ చేసుకొని రిపోర్ట్లు మాకు పంపడం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు ఈ సినారియోని వాళ్ళు క్రియేట్ చేసిన దాంట్లో మనకు మన అవసరం, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అవసరం ఎప్పుడు వస్తుందంటే లోపల కర్మాగారంలో జరిగిన ఏదైనా ఆపద విపత్తు వాళ్ళ వాళ్ళ ద్వారా కంట్రోల్ అయితే మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తోటి అవసరం ఉండదు. ఎప్పుడైతే బయటికి పోయిందో, ఆఫ్ సైట్ అయిపోయింది, బయటికి వెళ్ళిపోయింది కాబట్టి అప్పుడు మనందరే అవసరం వచ్చింది. కాబట్టి ఈచ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎవరెవరి రోల్స్ వాళ్ళు చేయడం జరుగుతూ ఉంది. అలాగే పోలీస్ వారు, రెవెన్యూ వారు, DM&HO వారు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, తర్వాత అగ్రికల్చర్ వాళ్ళు, ఈచ్ ఒక్కొక్క రోల్ ఒక ఎవరి రోల్ వాళ్ళది ఉంటుంది. అది ఆల్రెడీ మనకు చెప్పడం జరిగింది. తర్వాత ఈ కర్మాగారంలో ఫైర్ ఫైటింగ్ కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా ఉంది. అది ఫ్యాక్టరీ వరకే ఉంది. బయటికి వెళ్ళిపోతే వీళ్ళ చేతిలో ఏమీ ఉండదు. అందరూ ట్రైన్డ్ పర్సన్సే ఉన్నారు. ఏ సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కాబట్టి వాళ్ళకి ఒక ఆయిల్ సేఫ్టీ నామ్స్ అని ఉంటాయి. దాని ప్రకారం వీళ్ళు రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి. కానీ పొరపాట్లు అనేది ఎక్కడైనా జరగవచ్చు, చెప్పలేము. కాబట్టి అలాంటిది జరగకుండా జరిగినప్పుడు ఏం చేయాలి అనే దానికోసం మనం ప్రతి 6 నెలలకు ఒకసారి ఆఫీసర్స్ అందరం వచ్చి చేయడం జరుగుతూ ఉంటుంది. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది తీసుకొచ్చి మాకు ఏదైనా విపత్తు జరిగినప్పుడు మీరు ఇక్కడ నుంచి ఇమీడియట్గా వెళ్ళిపోవాలి అనేది ఒకటి. తర్వాత విండ్ డైరెక్షన్ అనేది కూడా వాళ్ళకి చెప్పాలి. విండ్ డైరెక్షన్కి ఆపోజిట్లో వెళ్ళాలనేది కూడా మీరు ఒక సూచనలాగా వాళ్ళకి చెప్తే ఇది బాగుంటుందని.
ఈరోజు ఈ IOCLలో ఉన్న వాళ్ళకి నేను ఎక్కడ పోయినా ఇదే చెప్తాను, మీ ఎంప్లాయీస్ మీరందరూ సివిలియన్ ఎంప్లాయీసే, కానీ మీరందరూ వెల్ ట్రైన్డ్ ఉండాలి. ఇక్కడ మీరు ఫైర్ ఫైటింగ్ మొత్తం ప్రతి ఒక్కరు, ఇప్పుడు ఇక్కడ ఎవరు డీజీఎంఓ ఎవరో కూడా తెలియట్లేదు, నేను కొత్త కాబట్టి ఇప్పుడు డీజీఎం గారు అని చెప్తేనే నాకు తెలుస్తుంది. ఆ విధంగా మొత్తం మీరందరూ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇటువంటి డిజాస్టర్స్లో ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగిందంటే ఫస్ట్ 1 minute 2 minute respond important. 1 నిమిషం 2 నిమిషాల లోపల మీరు స్టార్ట్ చేసిన ఫైర్ ఫైటింగ్ మోస్ట్ ఇంపార్టెంట్. 5 నిమిషాలు దాటిందంటే ఇక అది డిజాస్టర్ కిందనే లెక్క వస్తుంది అనమాట. కాబట్టి మీరు వన్స్ అగైన్ మీ అందరికీ ఒకసారి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, మీరు ఏదైనా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ మీరు ఏదైనా సపోజ్ నిన్న అడగటం జరిగింది, ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మీకు ఏదైనా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కావాలన్నా కానీ ఎప్పుడు మీరు లెటర్ పెట్టినా కూడా మా వాళ్ళు ఇమీడియట్గా ఇక్కడ ఇస్తారు. అలానే మాకు గుంటూరులో ఉన్న ట్రైనింగ్ స్కూల్లో కూడా ఇస్తారు. మీరు అక్కడ పోగలిగితే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్లో మీరు చేయండి. చేసినా కానీ మీ IOCL team మాత్రం 100%, 100 కాదు మోర్ దెన్ 100% మీరు పర్ఫెక్ట్గా ఇక్కడ ఆల్ ట్రైనింగ్స్ అయ్యి మీరంతా పర్ఫెక్ట్గా మీరు చేసే వర్కే మోస్ట్ ఇంపార్టెంట్ వర్క్ అని నా అభిప్రాయము.
స్టాఫ్ని తీసుకొని పక్కనే ఉన్నటువంటి గ్రామాలకు వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళని ఎవాక్యుయేట్ చేశారు. ఇది ముఖ్యమైన కార్యక్రమం అన్నమాట. ఇప్పుడు మన ఫైర్ ఆఫీసర్ సార్ ఎలా చెప్పాడో, వీళ్ళు ఎంత త్వరగా రెస్పాండ్ అవుతే అంత క్యాజువాలిటీ తగ్గుతుంది. మనకి ఇప్పుడు ట్యాంక్ 10 వచ్చేసి నియర్లీ జస్ట్ దగ్గరగా ఒక 200 యార్డ్స్ కూడా లేదు పెరుమాలపల్లి గ్రామానికి. ఒకవేళ పేలితే పైన ఉన్న టాప్ వచ్చి పడిపోతే క్యాజువాలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ విధంగా క్యాజువాలిటీ జరిగింది అనుకుని ఈరోజు మాక్ డ్రిల్ చేశారు. అక్కడ ఒక స్కూల్ కూడా ఉంది, స్కూల్ పిల్లని ఎవాక్యుయేట్ చేశారు. తర్వాత మరలా అక్కడ ఉన్న ప్రజల్ని ఎవాక్యుయేట్ చేసి అక్కడ ఎవరైతే క్యాజువాలిటీ జరిగిందో DM&HO వాళ్ళు పంపించిన అంబులెన్స్లో వాళ్ళని పంపించారు. ఇదే సమయంలో ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారు రైటు లెఫ్ట్ వచ్చే ట్రాఫిక్ అంతా ఆపేసేసేసుకొని ఏదైతే emergency vehicles, ambulance, fire engine ఇట్లాంటివి మాత్రం లోపలికి పంపించారు. మాకు మళ్ళీ ఎక్స్ట్రా ఫోర్స్ అవసరం అవుతుందని చెప్పేసి ఎక్స్ట్రా ఫోర్స్ తీసుకొని మా ఇన్స్పెక్టర్ గారు ఒక 10 మందిని తీసుకొని లోపలికి వచ్చారు ఇక్కడే వీళ్ళకి హెల్ప్ చేయడానికి. ఈ విధంగా ఇటువంటి మాక్ డ్రిల్స్ మనం చేయడం వలన ప్రజల్లో ఎప్పుడైతే ఇట్లా సైరన్ కొడితే ఓహో నెక్స్ట్ మనకు ఒరిజినల్గా జరిగినప్పుడు కూడా మనము ఇట్లా ఎవాక్యుయేట్ కావాలా అనేసి ఎన్లైట్మెంట్ జరుగుతుంది. కాబట్టి ఇటువంటివి మరలా మరలా రిపీటెడ్ 6 మంత్స్కి ఒకసారి లేదా 1 ఇయర్కి ఒకసారి మాక్ డ్రిల్ చేస్తూ ఉంటే పక్కన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వాళ్ళకందరికీ ఎన్లైట్మెంట్ జరుగుతుంది అనేసి నేను ఆశిస్తున్నాను.